అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి aloo masala curry. ఈ కర్రీని మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. ఈ కర్రీ టేస్ట్ కూడా మంచి గ్రేవీతో రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. అరోమా కూడా చాలా బాగుంటుందండి. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. నేను చెప్పిన స్టైల్లో చేస్తే మీరు ఎప్పుడు aloo curry చేసినా ఈ స్టైల్లోనే చేస్తారు, అంత బాగుంటుంది. నెక్స్ట్ బిర్యానీ, రైస్ లేకపోతే చపాతీ దేనిలోకైనా ఈ స్టైల్లో కర్రీ చేస్తే మనకి చాలా తక్కువ కర్రీతో ఎక్కువ రైస్ కలుస్తుంది. అలాగే చాలా యమ్మీగా అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మీడియం సైజు 4 ఆలూని తీసుకొని కుక్కర్లో వేసుకొని సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇవి అప్రాక్సిమేట్లీ ఒక హాఫ్ కేజీ ఉంటాయండి. ఇక్కడ ఆలూని కట్ చేయకుండా బాయిల్ చేసుకోవాలండి మనము, ఎందుకంటే ఓవర్గా కుక్ అయిపోతాయి. ఈ కర్రీకి ఆలు 80% మాత్రమే కుక్ అవ్వాలి. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్ ఆవిరంతా పోయేసరికి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ని కట్ చేసేసుకుందాము. ఒక మీడియం సైజు ఆనియన్ని చాలా సన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు టమాటోస్ని కూడా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకోవాలి. అలాగే 5 గార్లిక్ని పొట్టు తీసి చాలా సన్నగా చాప్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ రెసిపీకి మనం అస్సలు అల్లం పేస్టే వాడద్దండి, టేస్ట్ అంతా మారిపోతుంది. ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఆలూని తీసి ఒకసారి చెక్ చేసుకొని, ఎందుకంటే 80% మాత్రమే బాయిల్ అవ్వాలి కాబట్టి వాటిని పీలప్ చేసేసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని అది వేడయ్యాక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడైనా aloo curry చేసేటప్పుడు ఆయిల్ చూసుకొని వేసుకోవాలండి, చాలా తక్కువే ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ సోంపు వేసుకొని చిటపటలాడించాలి. తర్వాత ఒక అంగుళం ముక్క దాల్చిన చెక్క, చాప్ చేసుకున్న వెల్లుల్లి వేసి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించాలి. అప్పుడే కర్రీకి మంచి అరోమా వస్తుంది. ఇవి వేగేటప్పుడే మనకు తెలుస్తుందండి, మంచి అరోమా వస్తుంది. ఈ మూడు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి ఒకసారి కలిపి వీటిని మగ్గేంత వరకు, అంటే ఒక 5 మినిట్స్ సరిపోతుందండి, మూత పెట్టి మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి దాదాపు టమాటాలు మగ్గుతాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, అర టేబుల్ స్పూను జీలకర్ర పొడి, పావు టీ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి కలపాలి. ఇక్కడ పచ్చికారం మాత్రమే యూజ్ చేయాలండి. ఈ మసాలాలు అడుగంటుతున్నాయని డౌట్ వస్తే హాఫ్ టీ గ్లాస్ వాటర్ కలపచ్చు, ఎందుకంటే ఈ మసాలాలతోనే అసలు టేస్ట్ వస్తుందండి కర్రీకి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆలూను కూడా వేసి ఈ ముక్కలకి మసాలా పట్టేంత వరకు ఉండాలి కాబట్టి మొత్తం కలిపి ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలో 2 కప్పుల వాటర్ కలిపి మరొక 10 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాలకి వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీ పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కాసిని కరివేపాకు కూడా వేసి చిటపట్లాడిన తర్వాత ఈ కర్రీలో కలిపేసుకోవాలి. ఒకసారి ఈ కర్రీ అంతా కలిపి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే yummy yummy aloo masala curry ready. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. రైస్కి కానీ, చపాతీకి కానీ, వెజ్ బిర్యానీ, అలాగే పరోటా, దేనికైనా ఈ కర్రీ చాలా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you.